మీ అభ్యర్థనలో చిన్న అక్షర దోషం ఉన్నట్లు కనిపిస్తోంది. మీరు Apple Inc గురించి ప్రస్తావిస్తున్నట్లు అనిపించవచ్చు. Apple Inc గురించి ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవడానికి నేను తరచుగా అడిగే ప్రశ్నలను సృష్టిస్తాను. ఆపిల్ ఇంక్ యొక్క అసలు వ్యవస్థాపకులు ఎవరు? ఆపిల్ I computer 1976లో విడుదలైంది.
Hello AI facts, please subscribe.
ఇది వినియోగదారులకు స్వంత కీబోర్డ్ మరియు టీవీకి కనెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆపిల్ పేరు వెనుక కథ ఏమిటి? స్టీవ్ జాబ్స్ ఆహ్లాదకరమైన పేరు కనుగొన్నాడు. ఇది ఫోన్ బుక్లో ముందుగా ఉంచింది. ఆపిల్ మార్కెట్ వాల్యుయేషన్ ఎంత ముఖ్యమైనది? 2018లో $1 ట్రిలియన్ మార్కెట్ క్యాపిటలైజేషన్కు చేరుకుంది. ఐఫోన్ కాకుండా ఆపిల్ ఉత్పత్తులు టెక్ ప్రపంచాన్ని ఎలా ప్రభావితం చేశాయి? Macintosh, iPod, iTunes store, app store, iPad వంటి ఉత్పత్తులు విప్లవాత్మక మార్పులు తెచ్చాయి. ఆపిల్ డిజైన్ తత్వశాస్త్రం యొక్క ముఖ్య సిద్ధాంతాలు ఏమిటి? సరళత, చక్కదనం, వినియోగదారు అనుభవం, వివరాలకు శ్రద్ధ, ఇంటిగ్రేషన్. ఆపిల్ గురించి ఆశ్చర్యకరమైన వాస్తవాలు ఏమిటి? ఐఫోన్లలో చూపబడిన సమయం ఎల్లప్పుడూ ఉదయం 9:41. ఆపిల్కు స్వంత విశ్వవిద్యాలయం ఉంది. ఈ రోజు ఆపిల్ యొక్క అతిపెద్ద ఆదాయ డ్రైవర్ ఏమిటి? ఐఫోన్ ఆపిల్కు అతిపెద్ద ఆదాయాన్ని ఉత్పత్తి చేస్తోంది.